శ్రీ గురుభ్యో నమః. Visishtayogi Ekkirala Krishnamacharya master E K గారి జీవిత విశేషములను అద్భుతముగా అత్యంత ప్రామాణికతతో మనకు అందచేయునటువంటి పరమపావనమైన గ్రంథము. అటువంటి గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా మరో Haaniman ఉచిత వైద్య సేవ అనే అధ్యాయములో మనము ఉన్నాము. సందేశం ఏమిటి అనే విషయము చెప్తున్నారండి. బెల్జియం దేశస్థులు లూక్ దంపతులు master E K గారిని ఆయనతో సేవించుకొని వైద్య రహస్యాలను తెలుసుకుందామని వచ్చి రెండేళ్ల పాటు ఉన్నారు. ఆ దంపతులు స్వదేశం వెడుతూ ఉంటే E K గారు ఆ వీడ్కోలు సభలో అనగా ఇరవై ఒకటి రెండు పంతొమ్మిది వందల ఎనభైన విజయవాడలో ఇట్లా మాట్లాడినారు. డాక్టరు వైద్యం చేయమంటే మందులివ్వటం కానే కాదు, మందులిచ్చుటే వైద్యమని చాలామంది పొరపాటు పడుతున్నారు. రోగికున్న బాధలను తొలగించుటే వైద్యము. రోగి యొక్క జీవన విధానమును చక్కని మార్గమున నడిపించుటే రోగాలు పోగొట్టటానికి మంచి దారి. రోగి యొక్క ఆహార విహారాదులు చక్కని మార్గమున నడుచునట్లు చేస్తే రోగాలు అవే పోతాయి. రోగుల యొక్క మనఃప్రవృత్తులను చక్కపరచుట ఇంతకంటే ముఖ్యము. రోగులను ప్రేమతో ఆదరంతో చూచుట, వారి కష్టసుఖాలు తెలుసుకొని వారికి సుఖమయ జీవితము లభింపజేయుటయే ప్రధాన కర్తవ్యము. ఆత్మీయమైన ప్రేమ ఆధారంగా వైద్యము నడవాలి. ఇప్పుడు అంతా వ్యాపారంగా మారిపోయింది. వైద్యులు సమ్మెలు చేయటం కంటే పశుత్వము మరొకటి లేదు. మీ దంపతులు పల్లె ప్రాంతాలకు వెళ్ళి వైద్య సేవ చేయండి. మానవ సేవా విధానం చాలా ఆనందం కలిగిస్తుంది అంటూ తర్వాతి అంశంలోకి వెళ్తున్నారు. విచిత్ర చికిత్సా విధానము. ఆచార్యుల వారి చికిత్సా విధానము విచిత్రము, విలక్షణముగా కనిపిస్తుంది. ఒక్కొక్క పర్యాయము ఆయా పరిస్థితులను గమనించి ఇతర వైద్యుల వద్దకు వెళ్ళమని రోగులకు సలహా ఇచ్చిన సన్నివేశాలు లేకపోలేదు. హోమియో మందులకు కొత్త లక్షణాలను, ఉపయోగాలను పరిశోధించి కనుగొనటం జరిగింది. అవి పైకి శాస్త్రాల నుండి విభేదించినట్లు కనపడతాయి. ఆర్నిక దెబ్బలకు, కొన్ని వ్యాధులకు మాత్రమే పరిమితమని కొందరి విశ్వాసము. ఆచార్యుల వారు దానిని చాలా వ్యాధులకు పాశుపతాస్త్రంలా వాడారు.
పరిపూర్ణ స్వస్థత రోగులకు చేకూరేది. కొందరు రోగులకు మందులతో పాటుగా ప్రేయరు ద్వారా ప్రాణశక్తి ప్రసారం జతపరచి స్వస్థత చేకూర్చేవారు. కొన్ని కేసులలో మందు నామమాత్రం. ఒక్కొక్క మారు రోగి తన కథ చెప్పకముందే అతని వ్యాధి వారికి అవగతమయ్యేది. కొన్నింట నాడీ పరీక్ష అనంటూ తర్వాతి అంశమండి, పాశ్చాత్య దేశాల్లో వైద్య శిక్షణ సేవ. Master E.K గారి వైద్య నైపుణ్యాన్ని దర్శించిన వారిలో పాశ్చాత్యులు పలువురు ఉన్నారు. అట్లా సన్నిహితులైన వారిలో మాస్టర్ గారి వైద్య సేవను సద్వినియోగపరచుకున్న వారిలో బెల్జియం దేశీయులు డాక్టర్ ప్లాదేస్, డాక్టర్ దల్వు, డాక్టర్ క్లాక్స్ ముఖ్యులు. జెనీవాలో అంతర్జాతీయ ప్రధాన వైద్యాధికారి డాక్టర్ హేస్ తన నేతృత్వంలో ఆ వైద్యాలయ వైద్యులందరినీ ఒకచోట చేర్చి విదేశయాత్రలలోనున్న master E.K గారిని ఆహ్వానించి పంతొమ్మిది వందల డెబ్భై రెండు, పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు, డెబ్భై ఐదు సంవత్సరములలో వారిచే ఆయుర్వేద తరగతులను నిర్వహించుకొన్నారు. ఆ ఉపన్యాసములు విని శాస్త్ర పరిమితులను కరగించుకొని వికాసాన్ని పొందినవారు అయినారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో బెల్జియం దేశంలోని లియేజ్ నగరంలో బెల్జియం, ఫ్రాన్సు దేశాలకు సంబంధించిన ముప్పది ఆరుగురు హోమియో వైద్యుల సమావేశం master E.K నిర్వహణలో జరిగింది. అలా చేరిన వైద్య బృందం అంతర్జాతీయ హోమియో సోదర బృందంగా తమను రూపొందించుకొని భూగోళాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అంతర్జాతీయంగా నూతన శక వైద్య విధానాన్ని, అంటే న్యూ ఎరా హీలింగ్ అంటారండి, ఆ న్యూ ఎరా హీలింగ్ని వైద్యులందరికీ పరిచయం చేయాలని, దానికి సంబంధించిన వాంగ్మయాన్ని రూపొందించాలని నిర్ణయించుకున్నారు. ఇలాంటి సమావేశాలే ఫ్రాన్సు దేశంలోని లియాన్ నగరంలోనూ జెనీవా నగరంలోనూ జరిగాయి. పంతొమ్మిది వందల ఎనభై రెండులోనూ ఇట్లాంటి సమావేశాలే రెండు రోజుల పాటు జరుపుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో master E.K నాటిన బీజము పంతొమ్మిది వందల ఎనభై రెండు నాటికి యూరప్ దేశాలలో వృక్షాలై ఫలితాలను ఇవ్వనారంభించాయి. ఈ విధంగా నవీన యుగ స్వస్థవృత్తానికి నాంది పలికి సంచార వైద్యులతో పాశ్చాత్య దేశాలలో వైద్య సేవ సాగించారు. మరికొందరికి పూజానంతరం తీర్థం ఇచ్చేవారు. వారి వ్యాధి పంచెలయ్యేది. ఇలా విలక్షణంగా ఉండేది వారి చికిత్సా విధానం. గురుడ్డిగా శాస్త్రాన్ని అనుసరించేవారు కాదు, స్వయం ప్రతిభతో పరిశీలించేవారు.
ఆ తర్వాత వైద్య శిక్షణ అనే అంశంలోకి మనల్ని తీసుకెళ్తూ ఉన్నారండి. ఆచార్యుల వారు తాము వైద్య సేవ చేయటం మాత్రమే కాదు, ఉచిత వైద్య సేవ చేసే కార్యకర్తలకు హోమియో వైద్య విధానాన్ని నేర్పించారు. హోమియో వైద్య విద్యను నేర్పించారు. ఆంధ్రదేశంలో వైద్య శిక్షణా శిబిరాలు పలుచోట్ల నిర్వహించారు. ఈ శిక్షణలో ప్రప్రథమము అయినది మాస్టర్ సివివి ప్రేయరు ఉదయ సాయంకాలాల్లో నిర్ణీత సమయానికి నియతంగా చేయటం ప్రవేశపెట్టినారు. తొలుత కొద్దిమందికి ఇంటి వద్ద విశాఖపట్నంలో శిక్షణనిచ్చారు. ఆ జట్టులో వారే బి గోవర్ధన్, సత్యనారాయణ, నరసింహారావు, శంకరశాస్త్రి ప్రభృతులు. ఈ సందర్భంగా ఎప్పుడూ ఎవరి దగ్గర నిధులు వసూలు చేయలేదు. వందల కొలది యువకులకు వైద్య శిక్షణ ఇచ్చినారు. ఇప్పుడు వందకు పైబడి వైద్య సేవా కేంద్రాలు పనిచేస్తున్నాయి. అంటే రచయిత ఈ రచన చేసేటప్పటికీ వందకు పైబడి వైద్య సేవా కేంద్రాలు పనిచేస్తున్నాయి అంటున్నారండి. కానీ ఇప్పుడు అంటే మనము అధ్యయనము ఈ గ్రంథము మనము అధ్యయనం చేస్తున్నప్పటికీ ఇంకా ఇంకా విస్తరించినాయండి. ప్రత్యక్షంగా సమాజానికి సేవ చేసే కార్యక్రమం దీక్షగా నడిపినారు. అందులో వారే నేనెరిగిన బివి నరసింహరాజు గారు అమలాపురం వాస్తవ్యులు. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో శ్రీయుతులు పి జగన్మోహన్ రావు గారు హైదరాబాదులో వైద్య సేవా కార్యక్రమం ఆరంభించారు ఆచార్యుల వారి ఆశీస్సులతో. వైద్య సమస్యలు వచ్చినప్పుడు ఈకే గారిని సంప్రదించేవారు. సుశిక్షితులైన శ్రీయుతులు P V Subbarao, Bhimasenacharya, A V S N Murthy, S Sitaramayya మున్నగు వారు ఈ సేవా కేంద్రంలో పనిచేయ ఆరంభించినారు. అట్లే విజయవాడలో జి కృష్ణమోహన్ గారు. ఇట్లా ఎన్నో కేంద్రాలు వెలసినాయి. ఉచిత సేవా కార్యక్రమాలు నిర్వహింపబడుతున్నాయి ఈనాటికి. తెలుగులో వైద్య గ్రంథ రచన కూడా సాగించారు ఈకే. డాక్టర్ Haaniman రచించిన ఆర్గనాన్ అనువదించారు. గృహ వైద్యము, హోమియో ఔషధ శారీర గుణదీపిక రచించి ప్రచురించినారు. పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో హోమియో బ్రదర్హుడ్ అను పేర ఆంగ్ల మాసపత్రికను నడిపినారు. శాస్త్రంలో ఎంత పాండిత్యం గడించినా, అనుభవం ఎంత పొందినా తాను చేస్తున్న వైద్యానికి, నవీన యుగ స్వస్థ వృత్తానికి, అంటే న్యూ ఎరా హీలింగ్ అని చెప్పుకున్నాం కదండి, ఆ న్యూ ఎరా హీలింగ్కి ప్రాణధాతువు మాస్టర్ సివివి అన్నారు వారు.
E.K గారు ఒకమారు తన చిన్ననాటి సంగతిని ఇట్లా గుర్తు చేసుకున్నారు. చిన్ననాడు ఆలనా పాలనా చూచి మమ్మల్ని పెంచిన లక్ష్మణ నాన్నగారికి విశ్వాసపాత్రుడు. నన్ను భుజాన ఎక్కించుకొని ఆడిస్తూ, వైద్యం మానకు బాబు, ఎంత చదివినా ఏం చదివినా అన్నాడు. ఆ మాటలు బీజప్రాయాలుగా ఆయనలో జీర్ణించుకుపోయాయి. సర్వాంతర్యామితో సన్నికర్ష పొందనిదే ఆధునిక విజ్ఞాన శాస్త్రము కొంతవరకు వచ్చి ఆగిపోక తప్పదు అన్న ఐన్స్టీన్ వాక్యం గుర్తుకు వస్తున్నది master E.K జీవిత వృత్తం పరిశీలిస్తే అంటున్నారండి రచయిత. మాత్రలు నిమిత్ర మాత్రలు, వెలుగు సివివి గారి రూపంలో వ్యక్తమై నడిపిస్తున్నది, ఇందరికీ దివ్య స్పర్శను అందిస్తున్నది, స్వస్థత సంతోషాలను అనుగ్రహిస్తున్నది అని మాస్టారు అన్నట్టండి. ఆ మాటను మనకి తీసుకొచ్చి అందిస్తూ ఉన్నారు రచయిత. తన స్వార్థపూరిత ఉద్దేశములను తటస్థమొనర్పలేని స్వాస్థ్యకుడు నిజమైన చికిత్సకుడు కాలేడు అన్నది సత్యము అనంటూ ఇక్కడ పూజ్యులు శ్రీ వేటూరి ప్రభాకర శాస్త్రి గారు వారు ఇచ్చినటువంటి పద్యాన్ని మనకు ఇక్కడ అందజేస్తున్నారండి రచయిత. ఈ పద్యం కూడా చెప్పుకుందాం. ఎవ్వడు ధర్మసక్తుడై ఈశ్వర తత్పరుడై స్వయత్నముల్ గవ్వకు కూడా మారవని కన్గొని ఆర్తుల రక్షణార్థులన్ నెవ్వగ నుండి కావ తన నేర్పును తీర్పున వెచ్చపెట్టునో అవ్వరణీయ వర్తకున్ కబ్బును నందును నందు సౌఖ్యముల్. ఉన్నంతలో ఈ పద్యము అర్థం కూడా చెప్పుకుందామండి. ఉన్నంతలో ఈ పద్యము అర్థం కూడా చెప్పుకుందామండి. ఎవ్వడు ధర్మసక్తుడయి అంటే ఎవడైతే ధర్మబద్ధంగా ప్రవర్తిస్తూ ఈశ్వరునిపై భక్తి కలిగి ఉంటూ తన సొంత ప్రయత్నాలను వదులుకోకుండా పేదవారిని మరియు బాధల్లో ఉన్నవారిని, అంటే ఆర్తుల రక్షణార్థులన్ అన్నారు కదండి, వాళ్ళని రక్షించడానికి తన నేర్పును తన తీర్పును, అంటే నేర్పును అంటే నిపుణత, స్కిల్స్ ఉంటాయి కదండి, ఒక్కొక్కరికి ఒక్కో స్కిల్ ఉంటుంది. ఆ స్కిల్ని తన తీర్పును ఉపయోగించే వరకు ఆ వ్యక్తి ఈ భూమిపై మరియు పరలోకంలో కూడా అతనికి సౌఖ్యం కలుగుతుంది అని ఈ పద్యం భావం చెప్పుకోవచ్చండి. తర్వాత విషయంలోకి వెళ్దాం.
master E K గారు వైద్య యోగ శిక్షణా తరగతులను, సేవా కార్యక్రమాలను ఇలా కొనసాగించటం జరిగింది. వారు వరల్డ్ టీచర్ ట్రస్ట్, జగద్గురు పీఠము అంటామండి తెలుగులో, ఆ వరల్డ్ టీచర్ ట్రస్టును పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో నెలకొల్పటం తటస్థించింది. జగద్గురు పదమును master E K గారు ఇట్లు నిర్వచించారు. మానవులకు క్రమశిక్షణ బోధపరచి ధర్మమును ఆచరణ రూపములో స్థిరపరచువాడు జగద్గురువు. అతడు మానవ రూపమున అవసరమైనప్పుడు మానవులలోనికి దిగివచ్చును. అతడు ఒకే ధర్మమును అప్పటికి కావలసిన విధమున స్థాపించును అన్నారండి. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో బ్రస్సెల్స్ నగరమున master E K ఇచ్చిన ప్రసంగము నుండి కొన్ని వాక్యములు ఇచ్చట ఉదహరించుట యుక్తము. అంటే మాస్టర్ మాటల్ని యథాతథంగా మనకిస్తున్నారండి. అందరికీ ఒకే సూర్యుడున్నట్లు మనమెరిగిన గురువులందరి నుండి పనిచేయుచున్న అదృశ్య గురువు ఒక్కడే. గురువులందరిలో నుండి పనిచేయుచున్న ఒకే గురువు పరమేష్టి గురువు లేక జగద్గురువు అని మాస్టారు చక్కగా తెలియచేశారు. ఆ తర్వాత రచయిత అంటున్నారండి master E K గారి గురించి. వారు నెలకొల్పిన కార్యక్రమాలు మతములకు సిద్ధాంతములకు బంధితములు కావు. వేదోపనిషత్తులు, భారత భాగవత రామాయణాదులు, బైబిలు మున్నగు పవిత్ర గ్రంథముల నుండి సనాతన ధర్మజ్యోతిని గ్రహించి ఆ జ్యోతిర్మార్గానుసరణమైన జీవనమును గడుపునట్లు వ్యక్తులను ఆపై సమిష్టి జీవన మధురిమను సృజించు ప్రణాళికను E K గారు తీర్చిరి. మాస్టారు భారతదేశముననే గాక యూరప్లోని వివిధ దేశాలలో వైద్యాలయములను నెలకొల్పారు. యోగ శిక్షణను ప్రసాదించారు. వివిధ వర్గాలకు చెందిన యువకులలో పారస్పర్య సమిష్టి జీవనము తీర్చిదిద్దారు. ప్రాక్పశ్చిమ సమన్వయమునకై నడుము బిగించి తమ అమూల్య కాలాన్ని, కృషిని, తపస్సును వెచ్చించారు. ప్రాచ్య పాశ్చాత్య ఆధ్యాత్మిక సమన్వయమునకు కీలకమైన అంశములు ప్రేమ, జ్ఞానము. అంటే ఏంటండి? లవ్, విజ్డమ్. ఈ రెండు ఏంటట? ఆధ్యాత్మిక సమన్వయమునకు కీలకమైన అంశములట. ఏ ఆధ్యాత్మిక సమన్వయము? ప్రాచ్య పాశ్చాత్య ఆధ్యాత్మిక సమన్వయమునకు ఈ రెండు కీలకమైన అంశములటండి, లవ్ అండ్ విజ్డమ్ అని గుర్తుంచుకోవాలని వారు పిలుపునిచ్చారు. మానవాళికి పరిష్కారాత్మక మార్గమును, శాశ్వతానంద జీవనములను పంచిపెట్టుటలో జ్ఞానవంతులైన ప్రాచ్యులే మార్గదర్శకులని E K గారు భావించారు.
Master E K గారు సంభావించి పాటించిన ఆశయములు, సేవా కార్యక్రమములను విశ్వవ్యాప్తముగా బహుకేంద్రముల నుండి ఇప్పుడు కూడా master E K గారి సంతానము నిర్వహించుట ముదావహము. మరియు హోమియో వైద్యమున, యోగమున, జ్యోతిషమున శిక్షణా తరగతులు నిర్వహించు కార్యమును వారు చేపట్టుచున్నారు. వివిధ కేంద్రాలలో E K గారి అడుగుజాడలలో గురు పూజలు సోదర బృందము ద్వారా నిర్వర్తింపబడుచున్నవి. వారి ఆశయములు ద్విగుణీకృతముగా వ్యాప్తమగుటకు పై కార్యక్రమ నిర్వహణ ఒక ఉదాహరణ. అంతేకాక E K గారు ప్రాక్ పశ్చిమ సమన్వయ ప్రణాళికయు వారి సంతతి ద్వారా కొనసాగింపబడుచుండుట సమ్మోదకరమైన అంశము అంటూ ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. తర్వాత ఎపిసోడ్లో మనము వాగ్విభూతి అనే అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయముగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.